Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బొబ్బెర్లు లేదా అలసందలతో కమ్మటి చారును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా ఒక్కసారి చారుని ఇలా ప్రిపేర్ చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. బొబ్బరి చారు తయారీ కోసం ముందుగా బొబ్బర్లు ఉడికించిన వాటర్ని ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత చింతపండును నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండును వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. అలాగే మరొక కప్పును తీసుకొని అందులో రెండు స్పూన్ల బియ్యం వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేసిన తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. ముందుగానే ఉడికించిన బొబ్బర్లలో నుంచి చారు ప్రిపరేషన్ కోసం పావు కప్పు వరకు బొబ్బర్లను అలాగే పక్కన పెట్టండి. బొబ్బర్లను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో పావు కప్పు వరకు ఉడికించిన బొబ్బర్లు, ముందుగానే నానబెట్టిన రెండు స్పూన్ల బియ్యం వేసి బియ్యం మునిగేంత వరకు వాటర్ని పోసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. రైస్ను బొబ్బర్లను ఇలా గ్రైండ్ చేసి వేయడం వలన చారు చిక్కగా టేస్టీగా ఉంటుంది. గ్రైండ్ చేసిన బొబ్బర్ల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని బొబ్బర్లు ఉడికించిన వాటర్ను పొయ్యండి. వాటర్ పోసిన తర్వాత పొడవుగా కట్ చేసిన రెండు ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ టమాటా తరుగు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి బౌల్పై మూతను పెట్టి చారు మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. చారు ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే నానబెట్టిన చింతపండు రసాన్ని రెమ్మలు లేకుండా యాడ్ చేసుకోండి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన బొబ్బర్ల మిశ్రమం, చారు చిక్కదనాన్ని బట్టి మీకు నచ్చిన విధంగా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత చారు బొబ్బర్ల మిశ్రమం కలిసేలా ఒకసారి బాగా కలిపి ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పును వేసి బౌల్పై మూతను పెట్టి చారు కాస్త చిక్కబడేంత వరకు మసలనివ్వండి. చారు ఇలా చక్కగా మసిలి కాస్త చిక్కబడిన తర్వాత వేరొక బౌల్లోకి పోసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, మూడు తుంపిన ఎండుమిర్చి, నాలుగు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపుని ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత చిటికెడంత ఇంగువను వేసి ఇలా రెడీ అయిన పోపుని చారుపై వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బెర చారు రెడీ. ఇలా రెడీ అయిన బొబ్బెర చారుని వేడి వేడి రైస్తో కానీ, ఇడ్లీతో కానీ, జొన్న రవ్వ, గోధుమ రవ్వ ఉప్మాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.